మాజీ శాసనసభ్యులు, cpi నాయకులు కామ్రేడ్ Athuluri Sarveswara Rao యొక్క 41వ వర్ధంతిని eluru పట్టణ పొగాకు పనివార సంఘ ఆధ్వర్యంలో వైఎంహెచ్ సెంటర్లో జరపడం జరుగుతుంది. ఆయన సత్యనారాయణపేటలో ఉన్నప్పుడు కౌన్సిలర్గా పోటీ చేసి సత్యనారాయణపేటకే కాకుండా eluru పట్టణ అభివృద్ధికి విశేష కృషి చేశారు. ఆ తర్వాత ఆయన ఎమ్మెల్యేగా, వీరమాచనేని నిర్మలాదేవి ఎంపీగా ఉంటూ eluru నగరానికి జూట్ మిల్ దగ్గర ఫ్లైఓవర్ నిర్మాణం కానీ, అదేవిధంగా తమ్మిలేరు రివిట్మెంట్ కానీ, అలా కైకలూరు eluru మధ్యలో ఉన్న వంతుల నిర్మాణం కానీ, eluru పట్టణ ప్రజల సమస్య మీద అనేక సమస్యలు ప్రస్తావించి అసెంబ్లీలో వాటి పరిష్కారానికి ఎనలేని సేవ చేసిన అత్తులూరి సర్వేశ్వరరావు వాటికే పరిమితం కాకుండా eluru నగరంలో ఉన్న కార్మికులు, అది పొగాకు కార్మికుల, సుట్టల కార్మికుల, అలాగే జట్ల కార్మికుల అందరినీ కూడా సమీకరించి ఆయా సంఘాలను నిర్మాణం చేసి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఎంతో కృషి చేసిన మహోన్నత వ్యక్తి Athuluri Sarveswara Rao. మనం ఏఐటీసీ నాయకత్వాన పొగాకు పనివారి సంఘంలో పనిచేస్తున్నాం. 103 సంవత్సరాల చరిత్ర కలిగిన ఏఐటీసీ భారతదేశానికి సంబంధించి 44 కార్మిక చట్టాలని సాధించి పెడితే వాటి అమలు కోసం Athuluri Sarveswara Rao నాయకులు ఎంతో కృషి చేశారు. కానీ నేడు కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం 44 కార్మిక చట్టాలని 4 కోట్లుగా మార్చి కార్మిక హక్కులన్నీ కూడా కాలు రాస్తుంది. Athuluri Sarveswara Rao లాంటి వారి నాయకులు సాధించిన హక్కుల్ని, చట్టాలని ఈ ప్రభుత్వాలు కాలు రాస్తున్నాయి. వాటికి వ్యతిరేకంగా రానున్న కాలంలో ఏఐటీసీ ఇతర కార్మిక సంఘాలతో కలుపుకొని చేసే ఆందోళనలు కార్మికులంతా భాగస్వాములు కావాలని, అలాగే పొగాకు పని వాళ్ళు కూడా అందులో ప్రతి ఏఐటీసీ ఉద్యమంలో ప్రతి ఉద్యమంలో కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ అత్తులూరి సర్వేశ్వర యొక్క ఆశయాల్ని, ఆదర్శాలని రానున్న కాలంలో మన స్ఫూర్తిగా తీసుకుని ఈ eluru లో ఏఐటీసీతో పాటు పొగాకు పనివారి సంఘాన్ని కూడా నిర్మాణ పరంగా క్రియాశీలంగా అభివృద్ధి చేయడానికి ఆ సంఘ నాయకులు, కార్యకర్తలు విశేష కృషి చేయాలని చెప్పేసి కోరుతూ అత్తులూరి సర్వేశ్వరరావుకి జిల్లా ఏఐటీసీ తరఫున ఘనమైన నివాళులర్పిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను.
పేద గొప్ప అంతరాలు లేని సమాజాన్ని, ఒక మనిషిని మరో మనిషి దోపిడీ చేయలేని సమాజాన్ని స్థాపించాలని అందుకోసం పోరాడుతూ ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీకి eluru లో నాయకత్వం వహించి కమ్యూనిస్టు పార్టీ అభివృద్ధికి విశేషమైన కృషి చేశారు Athuluri Sarveswara Rao గారు. eluru పట్టణంలో వివిధ కార్మికుల్ని సమీకరించి సంఘాలు పెట్టి వారి సమస్యల పరిష్కారం కోసం అహరహరం శ్రమించారు. ఒకమారు కౌన్సిలర్గా, మరోమారు శాసనసభ్యుడిగా ఎన్నికై eluru పట్టణ అభివృద్ధికి విశేషమైనటువంటి సేవలు అందించారు Athuluri Sarveswara Rao గారు. Eluru నియోజకవర్గంలో ఉన్న సమస్యలను అసెంబ్లీలో ఎప్పటికప్పుడు ప్రస్తావన చేసి ఆ సమస్యల పరిష్కారానికి విశేషమైనటువంటి సేవ చేశారు. అలాగే eluru పట్టణంలో చిన్నపాటి వరద వస్తే మునిగిపోయేటువంటి తమ్మిలేరు వరద వచ్చినప్పుడల్లా eluru పట్టణం మునిగిపోతూ ఉండేది. దానికి సంబంధించి శాసనసభలో ప్రస్తావన చేసి మొట్టమొదటిగా eluru తమ్మిలేరుకి లింక్ ఫెన్సింగ్ చేయించినటువంటి వ్యక్తి సర్వేశ్వరరావు. అలాగే eluru పట్టణానికి సంబంధించి మరి బూత్ మిల్ వద్ద ఉన్నటువంటి ఫ్లైఓవర్ నిర్మాణం, అలాగే eluru కైకలూరు రహదారికి సంబంధించినటువంటి 2 బ్రిడ్జీల నిర్మాణంలో కూడా సర్వేశ్వరరావు గారిది కీలకమైనటువంటి పాత్ర ఉంది. అదేవిధంగా ఆయన శాంతి స్నేహ సంఘాల్లో రాష్ట్ర నాయకులుగా ఉంటూ శాంతి ఉద్యమానికి ఎనలేని కృషి చేశారు. ఆ రోజు ప్రపంచ దేశాల మధ్య యుద్ధం, అణుయుద్ధం జరుగుతూ ఉంటే అణుయుద్ధ నివారణ కోసం ఆయన యుద్ధోన్మాదానికి వ్యతిరేకంగా ప్రజలను సమీకరించి ప్రపంచ శాంతి పరిరక్షణకు విశేషమైనటువంటి కృషి చేశారు. అలా బహుముఖ ప్రజ్ఞాశాలి మన Athuluri Sarveswara Rao గారు. Athuluri Sarveswara Rao గారు చేసినటువంటి పోరాటాలని, ఆయన జీవితాన్ని పూర్తిగా తీసుకుని రాబోయే కాలంలో కమ్యూనిస్టు పార్టీని, ప్రజా సంఘాలని నిర్మాణం చేయడమే మన ముందున్నటువంటి కర్తవ్యంగా భావిస్తూ, ఆయనకి ఇచ్చే నివాళిగా భావిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలు, సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలు, సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలు. జోహార్ కామ్రేడ్ Athuluri Sarveswara Rao, జోహార్ కామ్రేడ్ Athuluri Sarveswara Rao, జోహార్ కామ్రేడ్ Athuluri Sarveswara Rao. జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి. వర్ధిల్లాలి Eluru town tobacco workers union, వర్ధిల్లాలి Eluru town tobacco workers union, వర్ధిల్లాలి Eluru town tobacco workers union.